మంది అనుకుంటారు, ఇది నేను చేయొచ్చునా, నేను వర్తబుల్లేనా, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది, నన్ను ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో, నా లక్ష్య సాధనలో నేను ఇలా చేస్తూ పోతే ఎంతమంది విమర్శిస్తారో అని. ఏవి ఉండవు. మనం చేస్తున్న పని జెన్యున్ గా ఉండాలి. మన ఫోకస్, మన లక్ష్యము, మనం ఏమనుకుంటున్నామో దాని మీదే ఉండాలి. అలా మీరు కూడా మీ లక్ష్యాన్ని చేరుకునే దానికి మీరు ఏం చేయగలుగుతారు, ఎలా చేయగలుగుతారు అనేది మీరు ప్లాన్ చేసుకోవాలి. మీరు ప్లానింగ్ లేకపోతే ఐడియాలే రావు. స్పష్టంగా మీరు చేసే పని మీద స్పష్టమైన అవగాహన ఉండాలి. చాలా మంది మీకు అవగాహన లేకపోవడం వల్లనే లోగో ఎలా డిజైన్ చేసుకోవాలో తెలియట్లేదు, కంటెంట్ ఏం వీడియోస్ చేయాలో తెలియట్లేదు, డిస్క్రిప్షన్ ఏమి ఇచ్చుకోవాలో తెలియట్లేదు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రమే స్పష్టత ఉంది. కాదు, మనం చేస్తున్న పని మీద మనకు హండ్రెడ్ పర్సెంట్ స్పష్టంగా ఉండాలి. నా గోల్ ఇది కదా, నేను ఇది రీచ్ అవ్వడానికి నేను ఏం చేయగలుగుతానో మీరు అది చెయ్యాలి అంటే మీకు స్పష్టత ఉన్నప్పుడు మాత్రమే మీరు చేయగలుగుతారు. ఇది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోండి.